Praise the lord అండి అందరికీ. Hello my viewers, good morning. Welcome back to my channel SUDHA'S SMART KITCHEN AND VLOGS. నా పేరు సుధా. ఈరోజు రెసిపీ వచ్చేసి పచ్చిశనగపప్పు మటన్. త్వరగా చూసేద్దామా? చూస్తున్నారు కదా, ఈ కప్పుతో పచ్చిశనగపప్పు తీసుకుని బాగా కడిగి మంచినీళ్ళు వేసుకుని ఒక గంట ముందు నానబెట్టుకోవాలన్నమాట. మటన్ ఒక అరకిలో తీసుకున్నాను. కూరలో వేసుకునే మసాలా చూసేద్దామా? చూస్తున్నారు కదా, అల్లం వెల్లుల్లి, ధనియాలు, లవంగాలు 8, చెక్కలు చూస్తున్నారు కదా 4 తీసుకున్నాను. ఏంటి చెక్క లవంగాలు డబల్ కనిపిస్తున్నాయి అనుకుంటున్నారా? ఒకటి కూరలో వేసుకునేటప్పుడు ఉల్లిపాయలతో పాటు వేయించుకుంటాం అనమాట. మిగతాది అన్నీ కలిపి పేస్ట్ చేసుకుందాము. కూరకు సరిపడగా పాన్ తీసుకుని సరిపడగా నూనె వేసుకుని కరివేపాకు, అలా కరివేపాకు వేగుతున్నప్పుడు ఒక పెద్ద ఉల్లిపాయని ముక్కలు చేశాను. ఉల్లిపాయని ఇలా కట్ చేశాను. ఉల్లిపాయలు వేగుతున్నప్పుడే 3 పచ్చిమిర్చి వేసుకుంటున్నాను, 2 దాల్చిన చెక్కలు, 4 లవంగాలు ఇప్పుడు వేసుకుంటున్నాను. చేసుకున్న మసాలా పేస్టు వేసుకుంటున్నాను. ఒక్క స్పూను పక్కన పెట్టుకుని మిగిలింది ఇప్పుడు వేసేసుకోండి. నేను తీసుకున్న మటను లేతగానే ఉంది కాబట్టి నేను మామూలుగానే వండుతున్నాను కర్రీ. కొంచెం ముదురుగా ఉంటే కనుక మటను కుక్కర్లో పెడితే బాగుంటుంది అనమాట. 2-3 విజిల్స్ పెట్టుకుని కుక్కర్లో వండింది ఒక టేస్ట్, ఇలా వండితే ఒక టేస్ట్ కదా. మసాలా అంతా బాగా వేగిపోవాలి. మటన్ వేసేస్తున్నాను. ఉల్లిపాయలు మాడకుండా చూసుకోవాలన్నమాట, మాడితే టేస్ట్ అంతా పోతుంది. మటన్ని మూత పెట్టకుండా ఒక 4-5 నిమిషాలు మంట పెంచుకుని వేయించుకోవాలి. ఈ మటన్ పచ్చిశనగపప్పుకి కొంచెం మసాలా ఎక్కువే పడుతుందన్నమాట. ఎందుకంటే పచ్చిశనగపప్పు కొంచెం తీయగా ఉంటుంది కదా, మసాలా కొంచెం ఎక్కువ వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది పచ్చిశనగపప్పుకి. మధ్య మధ్యలో తిప్పుకుంటూ వేయించుకోండి.
నేను కూరకారం వేస్తున్నాను అనమాట ఈ కూరలోకి. కూరకారంలో ధనియాలు, జీలకర్ర ఇవన్నీ ఉంటాయి కదా, అందుకని నేను ధనియాలు కొంచెం తక్కువ తీసుకున్నాను. వట్టి ఎండుమిర్చి కారం మాత్రమే వేసుకునే వాళ్ళైతే కొంచెం ధనియాలు, జీలకర్ర కొంచెం పెంచుకోండి. నేను జీలకర్ర వేయలేదు, ఎందుకంటే కూరకారంలో జీలకర్ర ఆల్రెడీ ఉంటుంది కదా. మటన్ బాగా వేగిన తర్వాత, వాటర్ అంతా దగ్గరికి వచ్చిన తర్వాత మన రుచికి సరిపడగా ఉప్పు, ఇలా కళ్ళుప్పు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నూనె కూడా వేరుశనగ నూనె వాడతాను నేను ఇలా నాన్ వెజ్ వంటలకి. మాంసం అయినా, చికెన్ అయినా, చేపలైనా టేస్ట్ బాగుంటుందన్నమాట. పసుపు, ఉప్పు పసుపు బాగా కలిసేటట్టు తిరుపుకుంటూ మరో 3-4 నిమిషాలు వేయించుకోవాలన్నమాట. మటన్ చక్కగా వేగుతూ మగ్గితే టేస్ట్ కూరకి బాగా వస్తుందన్నమాట. మాడకుండా తిప్పుకుంటూ వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా వేసుకున్న నూనె అంతా ఇలా పైకి వస్తే మటన్ మనకి చాలా వరకు మనకి ఉడికిపోయినట్టే అనమాట. మటన్ ఇలా బాగా వేగి మగ్గిన తర్వాత నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు వేసేసుకోవాలన్నమాట. వాటర్ వేయకుండా పచ్చిశనగపప్పే వేసుకుంటున్నాను. నీళ్ళు తర్వాత వేసుకుంటాను అనమాట. అవి కూడా మనం పారవేయకూడదు, విటమిన్స్ అన్నీ దాంట్లోకి వచ్చేస్తాయి కదా. పచ్చిశనగపప్పుని నానబెట్టుకున్నాం కదా, ఒక గంట ముందే నానబెట్టానని చెప్పాను కదా. ఇలా నూనెలో మగ్గితే కూడా కాస్త 2 నిమిషాలు మటన్తో పాటు వేయించుకుంటే కూడా టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. మనకి చక్కగా ఉడికిపోతుంది, పలుకు పలుకుగా ఉంటుందన్నమాట పచ్చిశనగపప్పు. అదే కుక్కర్లో పెట్టామనుకోండి అంత టేస్ట్ అనిపించదు నాకు. అందుకని నేను ఎక్కువ ఇలా కర్రీతో పాటే ఉడకబెడతాను. ఎక్కువ నానబెట్టుకుని ఇలా వేసి ఒకసారి చూడండి, ఉడకబెట్టుకున్న దానికన్నా ఇది టేస్ట్ చాలా బాగుంటుంది.
2-3 నిమిషాలు ఇలా మటన్ని పచ్చిశనగపప్పుతో వేయించుకోవాలన్నమాట. పచ్చిశనగపప్పు ఇంతే వేసుకోవాలని కొలత ఏమీ లేదు. మనకి ఇష్టమైతే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం. ఎక్కువ వేసుకుంటే చపాతీలోకైనా పూరీలోకైనా మనకి గ్రేవీ బాగుంటుందన్నమాట. శనగపప్పు బాగా వేగిన తర్వాత కారం నేనైతే 2 స్పూన్స్ వేసుకుంటున్నాను. ఉప్పు, కారం, నూనె మీ రుచిని బట్టి మీరు వేసుకోండి. కారం వేసిన తర్వాత 2 నిమిషాలు మంట తగ్గించుకుని మగ్గించుకుంటున్నాను. 2 నిమిషాలు మగ్గిన తర్వాత తీసుకున్న మటన్ లేతదా ముదురుదా దాన్ని బట్టి నీళ్ళు వేసుకోవాలన్నమాట. పచ్చిశనగపప్పు నానబెట్టుకున్న నీళ్ళు అనమాట. ఇవి కూడా తప్పకుండా కూరలో వేసుకోవాలి. నీళ్ళు వేసాక స్టవ్ మంటను తగ్గించుకొని మటన్ ఉడికే వరకు ఉడికించుకోవాలన్నమాట. కొంచెం కొత్తిమీరని కూడా వేసుకుని ఉడికించుకోవాలి. మటన్ బాగా ఉడికిన తర్వాత కూర దగ్గరికి వచ్చిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఒక టమాటాను వేసుకున్నాను, మీడియం సైజుది ముక్కలుగా చేసుకుని. ముందు పక్కన ఉంచుకున్నాను కదా ఒక స్పూను, ముందు చేసుకున్న మసాలా ఒక స్పూన్ వేస్తున్నాను. చిన్న స్పూన్తో వేస్తున్నాను కదా, అందుకనే 2 స్పూన్స్ అయిందనమాట. కొంచెం కరివేపాకు మరలా వేస్తున్నాను. ఈ శనగపప్పు కూరలోకి కరివేపాకు చాలా బాగుంటుందన్నమాట. ఏ కూరకైనా ముందు కరివేపాకు వేస్తాను, కూర అయిపోయిన తర్వాత కూడా కరివేపాకు వేస్తానన్నమాట. ఆ ఫ్లేవర్ బాగుంటుంది కూరకి. మీరు ఒకసారి అలా వేసి చూడండి ఒకసారి. 2 నిమిషాలు మూత పెట్టుకుని మగ్గించుకుంటే మటన్ పచ్చిశనగపప్పు కూర రెడీ అయిపోతుంది. పచ్చిశనగపప్పు తీగ ఉంటుంది కదా, కొంచెం టమాటా వేస్తే టేస్ట్ బాగుంటుంది అనమాట, ఈక్వల్ అవుతుంది. వేసుకున్న మసాలా వగరు కూడా కొంచెం తగ్గుతుందనమాట. పచ్చిశనగపప్పు మటన్ కూర రెడీ అయిపోయింది. మన అమ్మమ్మల కాలంలో, పాతకాలంలో అయితే చుట్టాలు వచ్చినప్పుడు మటను పచ్చిశనగపప్పు, నాటుకోడి పచ్చిశనగపప్పు ఇలా ఉండేవారు అనమాట. అందరికీ సరిపోవాలని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఇలా గ్రేవీగా ఉండగానే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలన్నమాట. ఎందుకంటే పచ్చిశనగపప్పు వాటర్ని అంతా పీల్చేసుకుని ఇంకా డ్రైగా అయిపోతుంది అనమాట. చూస్తున్నారా? Yummy yummy tasty tasty and healthy. పచ్చిశనగపప్పు కూడా ప్రోటీన్ కదా. మటన్ పచ్చిశనగపప్పు కూర రెడీ అయిపోయింది. చక్కగా ఉడికిపోయింది కదా. మటన్ కూడా చక్కగా ఉడికిపోయింది. చాలా స్మూత్గా అయిపోయింది మటను. ఎందుకంటే వేయించుకునేటప్పుడే మనకి మటన్ ఎప్పుడు బాగా ఉడికిపోవాలన్నమాట. ప్రతిరోజు ఒక క్రొత్త రోజు కదా. ప్రతిరోజుని బట్టి దేవునికి thanks చెప్పాలి. ఎందుకంటే ఒక గిఫ్ట్ కదా ప్రతిరోజు. ఫుడ్ లేని వారి అందరి కొరకు ఫుడ్ ప్రొవైడ్ చేయమని దేవునికి ప్రేయర్ చేయాలి, హెల్ప్ కూడా చేయాలి కదా. జీవగ్రంథం నుంచి ఒక చిన్న సామెత మీకు చదివి వినిపిస్తాను. బీదలను కనికరించువాడు దేవునికి అప్పిచ్చువాడు, వాని ఉపకారమునకు ఆయన ప్రత్యుపకారము చేయును. మరలా చదువుకుందామా? బీదలను కనికరించువాడు దేవునికి అప్పిచ్చువాడు, వాని ఉపకారమునకు ఆయన ప్రత్యుపకారము చేయును. ఓకే, ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. Thank you all for watching SUDHA'S SMART KITCHEN AND VLOGS.